కేసీఆర్ గారు ఉన్నప్పుడు టైంకి రైతు బంధు పడేది, టైంకి 24 గంటల కరెంట్ అవైలబుల్ ఉండేది. ఇలా దురదృష్టవశాత్తు ఎవరైనా రైతు చనిపోతే రైతు బీమా పథకం కింద 5 లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకునేది. ఇవాళ ఎటుపోయింది మీ రైతు బంధు? ఎటుపోయింది? కేవలం ఎన్నికలు వస్తున్నాయని చెప్పి మొన్న కేసీఆర్ గారు అడిగితే రైతు బంధు ఇచ్చారు. మరి రైతు బంధు ఇచ్చే అన్ని సీజన్లు పోయినాయి, ఎక్కడికి పోయినాయి మీ రైతు బంధు? రైతులకి కనీసము యూరియా బస్తా ఇయ్యలేని సొయ్యలేని ఈ ప్రభుత్వాన్ని ఇలా ఓటు అడిగే హక్కు లేదని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. ఇలా నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న 1,25,000 ఎకరాలు ఏవైతే పారుతున్న రైతులకి మీరు ఇవ్వాల్సిన రైతు బంధు ఇచ్చిన తర్వాతనే, మీరు యూరియా బస్తాలు అందించిన తర్వాతనే, మీరు అద్భుతమైన 24 గంటల కరెంటు ఇచ్చిన తర్వాతనే ఇలా నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న రైతులని మీరు ఓటు అడగాలని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఇవాళ మీరేమంటారు? ఇవాళ యువకులకి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ అన్నారు. ఎటు పోయినాయి మీ జాబులు? మీరు 2 లక్షల ఉద్యోగాలు ఎవి ఏడిచ్చిర్రు మీరు 2 లక్షల ఉద్యోగాలు? ఇలా 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చిండ్రు? ఇలా ప్రతి యువకుణ్ణి, ఈ నియోజకవర్గంలో ఉన్న యువకుణ్ణి కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువకుణ్ణి కావచ్చు, మీరు ఖచ్చితంగా ఓటు అడగాలంటే మీ 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చిన తర్వాతనే ఓటు అడగాలి. ఇలా కేసీఆర్ గారు మాత్రం భారతదేశ చరిత్రలోనే లేని విధంగా 2,32,000 గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చింది బాజాబ్తు కేసీఆర్ గారే అని చెప్పక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.